హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసరికి మనం వాషింగ్ మిషిన్ యొక్క టైమర్ యొక్క పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే మనం ఫుల్గా అయితే తెలుసుకుందాం. అంటే వాషింగ్ మిషిన్ మనం చెక్ చేయడానికి వెళ్ళినప్పుడు మనకి రకరకాల టైమర్స్ అనేవి కనపడుతూ ఉంటాయి. అంటే చూడండి, ఇక్కడ 2 wires timers, 4 wires timer, 7 wires timer, lock type timer, electronic timer, ఇలా చాలా రకాల టైమర్స్ అనేవి మనం చూస్తూ ఉంటాము. వీటిలో తేడా ఏంటి అంటే ఒక టైమర్ నుంచి ఒక టైమరు మధ్యలో తేడా ఏముంటుంది, మరియు అన్నిటికీ ఒకటే టైమర్ రావచ్చు కదా, ఎందుకు రకరకాల టైమర్స్ అనేది వాషింగ్ మిషన్కి వస్తాయి, ఇలాంటి మరెన్నో వివరాలు అనేది ఈ వీడియోలో అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. కాబట్టి మీరు లాస్ట్ ఎండింగ్ వరకు అయితే ఈ వీడియో చూడండి, మీకు క్లారిటీ అయితే వస్తుంది. ఫస్ట్ వచ్చేసరికి మనకి టైమర్ గురించి తేడా తెలియాలంటే టైమర్కి మధ్య తేడా ఏంటి, అసలు టైమరే ఎందుకు ఇచ్చాడు అనేది మనం తెలుసుకుంటే మాత్రమే మనకి టైమర్కి మధ్య తేడా ఏంటో క్లారిటీగా అయితే అర్థమవుతుంది. ఫస్ట్ వచ్చేసరికి మనము ఆ యొక్క టైమర్ ఎందుకు ఇచ్చాడో తెలుసుకుందాం. టైమర్ అంటే ఏం లేదు ఫ్రెండ్స్, ఫస్ట్ వచ్చేసరికి మనకి ఈ టైమర్ లేకుండా డైరెక్ట్ మనకి స్విచ్ అయినా ఇవ్వచ్చు మిషన్కి. కాకపోతే స్విచ్ ఇవ్వకుండా టైమర్ ఎందుకు ఇచ్చాడంటే మనకి ఒక మిషన్ అనేది రన్ అవ్వాలంటే ఇక్కడ చూడొచ్చు, మనకి ఈ విధంగా మనకి వాషింగ్ మిషన్ మోటార్ అనేది ఉంటుంది. వాషింగ్ మిషన్ మోటార్కి వచ్చేసరికి మనకి ఒకటి రివర్స్ మరియు ఫార్వర్డ్ అనేది రన్నింగ్ తిరుగుతుంది. ఇలా ఎందుకు తిరుగుతుంది, మనకి బట్టలు అనేది స్విచ్ అనేది ఇస్తే మిషన్ మోటార్ అనేది కంటిన్యూగా ఒకటే సైడ్కి అయితే రన్ అయ్యగలుగుతుంది, రెండు వైపులకి అయితే రన్ అవ్వదు. ఓకే, ఆ విధంగా రన్ అవ్వకపోతే మనకి బట్టలు అనేది క్లీన్ అవ్వవు. మనకి 2 సైడ్స్ అనేది రొటేషన్ ఉంటేనే మోటార్లో మనకి బట్టలు అనేది వాషింగ్ మిషన్లో క్లీన్ అవుతాయి. కాబట్టి ఆ విధంగా వర్క్ చేయాలంటే మనకి స్విచ్ అనేది ఒకే రన్నింగ్ ఇవ్వగలుగుతారు, రెండు రన్నింగ్స్ అయితే ఇవ్వలేవు. అంటే ఒకటి రివర్స్ అండ్ ఫార్వర్డ్ ఇవ్వలేదు. కాబట్టి దాని బదులుగా మనకి టైం అనేది తయారైంది. అందుకోసం మనకి టైం అనేది వర్క్ చేస్తుంది. దాంతోపాటు మనకి దీంట్లో టైమింగ్ అనేది వస్తుంది. స్విచ్లో అలా కాదు కదా, మనం స్విచ్ ఒకసారి ఆన్ చేసినామంటే ఆ పని అయిపోయిన దాకా మనమే ఆఫ్ చేయాలి వచ్చి. కాకపోతే టైమర్లో స్పెషాలిటీ ఏమంటే మనం దీంట్లో టైమింగ్స్ వస్తాయి, అంటే 15 minutes, 35 minutes అలా టైమింగ్స్ వస్తాయి. ఆ టైమింగ్ ప్రకారం మనం పెట్టామంటే ఆ టైం అవ్వగానే ఆటోమేటిక్గా అయితే టైమర్ ఆఫ్ అయిపోతుంది. ఇది దానికి టైమర్ అనేది సెట్ చేశాడు. ఓకే, మీకు అర్థమైంది అనుకుంటా టైమర్ ఎందుకు వచ్చిందో వాషింగ్ మిషన్కి. ఇప్పుడు మనము 2 wires, 3 wires, 2 wires, 4 wires, 7 wires and electronic timer, lock timer గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసరికి మనం 2 వైర్స్ టైమర్ నుంచి స్టార్ట్ చేద్దాము. 2 వైర్స్ టైమర్ చూడొచ్చు, ఇది ఏం లేదు, ఇది ఒక స్విచ్ లాగానే. కాకపోతే స్విచ్ అనేది మనము ఎప్పుడైనా ఆఫ్ చేసుకోవచ్చు. ఇది అట్లా కాదు, మనం టైమింగ్ అనేది పెట్టుకోవచ్చు. 10 minutes వరకు టైం ఉంటుంది దీంట్లో. 10 minutes పెట్టామంటే 10 minutes తర్వాత ఆటోమేటిక్గా ఆఫ్ చేస్తుంది. ఇది దీంట్లో రెండు వైర్స్ ఉంటాయి. ఇది కూడా సేమ్ స్విచ్ లాగే పనిచేస్తుంది. ఎందుకంటే ఇది వచ్చేసరికి మనకి డ్రైయర్ మోటార్కి వస్తుంది. డ్రైయర్ మోటార్ అంటే పిండేది ఉంటుంది కదా బట్టలు, దానికి వస్తుంది. దానికి ఏమంటే దానికి ఒక రన్నింగే చాలు, అంటే అది రివర్స్ అండ్ ఫార్వర్డ్ అయితే తిరగదు. డ్రైయర్ ఓన్లీ ఒక సైడ్కి అయితే తిరుగుతుంది. కాబట్టి దానికి ఒకటే రన్నింగ్ సరిపోతుంది. కాబట్టి ఇది డబల్ వైర్ అనేది వస్తుంది. ఒక వైర్ అనేది ఫేస్ వచ్చి ఒక వైర్ అవుట్పుట్ మోటార్కి వెళ్ళిపోతుంది. కాబట్టి దీనికి రెండు వైర్సే వస్తాయి కాబట్టి ఇది స్పిన్కి వస్తుంది కాబట్టి ఇది స్విచ్ లాగా వర్క్ చేస్తుంది. ఇది మనకి అర్థమైంది అనుకుంటా. నెక్స్ట్ వచ్చేసరికి 4 వైర్స్ టైమరు. ఈ 4 వైర్స్ టైమర్ ఏం లేదు, దీంట్లో ఇది వచ్చేసరికి మనకి బేసిక్ మోడల్ వాషింగ్ మిషన్స్కి వస్తుంది. అంటే బేసిక్ మోడల్ అంటే నార్మల్గా దాంట్లో ఆప్షన్స్ ఏమి ఎక్కువ ఉండవు, సెలెక్టర్ స్విచ్ అలాంటివి ఏమి ఉండవు. సెలెక్టర్ స్విచ్ అంటే మనకి ఇక్కడ చూడొచ్చు, నేను చూపిస్తాను కదా, ఇది అంటే మనకి నార్మల్ అండ్ హెవీ పెట్టుకోవడానికి ఉంటుంది. అది దీంట్లో రాదు. ఇది డైరెక్ట్ మనకి మోటార్కి అయితే దీంట్లో 4 వైర్స్లో వచ్చేసరికి ఒకటి ఫేస్ వస్తుంది. ఫేస్ వచ్చి 2 వైర్ల నుంచి రన్నింగ్స్కి అయితే వెళ్ళిపోతాయి, మోటార్కి రివర్స్ ఫార్వర్డ్కి అయితే వెళ్ళిపోతాయి. అక్కడికి 3 వైర్స్ అయిపోయినాయి కదా. నాలుగో వైర్ వచ్చేసరికి మనకి బజర్కి అయితే వెళ్తుంది. బజర్ అంటే మిషన్ అనేది టైం అయిపోయేటప్పుడు మనకి సౌండ్ చేస్తుంది కదా, దానికైతే వెళ్తుంది. కాబట్టి దీనికి 4 వైర్స్ వేస్తాడు. అది కాక దీంట్లో వచ్చేసరికి మనకి 15 మినిట్స్ టైం పెడితే కంటిన్యూగా 15 మినిట్స్ అనేది మిషన్ అనేది రన్నింగ్ అవుతుంది. అది దీని యొక్క ఈ 2 వైర్స్కి 4 వైర్స్కి తేడా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు 4 వైర్స్ టైమర్ గురించి మనకు తెలిసిందనుకుంటా. 4 వైర్స్ ఇంకా 7 వైర్స్ టైమర్ ఎందుకు ఇచ్చామో మనం తెలుసుకున్నాము. ఈ 4 వైర్స్ టైమర్లో వచ్చేసరికి మనకి సోక్ ఉండదు. అంటే సోక్ అంటే మనకి బట్టల్ని మధ్యలో నానబెట్టే సిస్టమ్ అనేది ఈ టైమర్లో ఉండదు. ప్లస్ దాంతోపాటు సెలెక్టర్ స్విచ్ స్ట్రాంగ్ మరియు నార్మల్ అనేది పెట్టుకోలేము దీంట్లో. అదే దీంట్లో అయితే మనకి సోకు ఉంటుంది, ప్లస్ దీంతో పాటు మనకి స్ట్రాంగ్ అండ్ నార్మల్లో కూడా మార్చుకోవచ్చు. ప్లస్ దీంట్లో వచ్చేసరికి 35 మినిట్స్ టైం ఉంటుంది. 35 మినిట్స్లో వచ్చేసరికి మనం 35 మినిట్స్ టైం అనేది పెట్టేస్తే మనకి ఒక 15 మినిట్స్ కాడికి వచ్చినప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది మిషను. అప్పుడు దాకా అయితే రన్ అవ్వదు, అప్పుడు దాకా మనకి బట్టలు అనేది తడుస్తుంది. దీంట్లో వైరింగ్ గురించి 7 వైర్లు ఎందుకు ఇచ్చాడంటే చెప్తానండి. ఒకటి వచ్చేసరికి ఫేస్ టైమర్కి వస్తుంది. ఫేస్ అంటే బయట నుంచి మనకి మెయిన్ కార్డ్ వైర్ నుంచి డైరెక్ట్గా టైమర్కి అనేది ఫేస్ వస్తుంది. ఇక్కడ నుంచి 2 రన్నింగ్స్ అయితే బయటికి వెళ్తాయి, అంటే మోటార్కి ఇటు రివర్స్ ఫార్వర్డ్కి. అక్కడికి 3 వైర్స్ అయిపోయాయి కదా, ఒకటి వచ్చేసరికి బజర్కి వెళ్తుంది. 4 అయిపోయినాయి కదా, ఇంకా 3 ఉంటాయి. ఆ 3 వైర్స్లో ఒకటి వచ్చేసరికి ఫేస్ అవుట్పుట్, అంటే టైమర్లోకి వెళ్ళి టైమర్లోంచి ఒకటి బయటికి ఇస్తాడు ఫేస్ అవుట్పుట్. ఆ వైర్ వచ్చేసరికి ఇటు సైడ్ వచ్చేసరికి మనకి నార్మల్ హెవీకి 2 వైర్లు ఎక్స్ట్రా ఇస్తాడు. ఒక వైర్కి అనేది ఆ ఫేస్ కనెక్ట్ చేస్తే నార్మల్గా తిరుగుతుంది, ఇంకొక వైర్కి అనేది కనెక్ట్ చేస్తే మనకు హెవీలో తిరుగుతుంది. అది మనం చేత్తో మారిస్తే తిరుగుతుంది. అదే మనకి సెలెక్టర్ స్విచ్ పెట్టినప్పుడు మనం ఇలా ఇలా తిప్పుతాం కదా, దీన్ని తిప్పినప్పుడు అక్కడ మనకి కనెక్షన్ అనేది మారుతుంది. దాంట్లో 2 నార్మల్ హెవీ అనేది 2 ఉంటాయి కాబట్టి మనం సెలెక్టర్ స్విచ్ ఇట్లా తిప్పినప్పుడు హెవీకి వెళ్తుంది, ఇటు తిప్పినప్పుడు నార్మల్కి వెళ్తుంది. ఆ విధంగా దీంట్లో 7 వైర్స్ ఉండడం వల్ల మనకి దాన్ని కనెక్ట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అది కాక మనకి హెవీ అంటే ఏంటంటే మనకి ఏం లేదు, పల్సేటర్ అనేది మనకి లోపల తిరుగుతుంది కదా ఇది వీలు. ఇది హెవీ అంటే మనకి ఒక రౌండ్కి వచ్చేసరికి నార్మల్లో 3 సెకండ్స్ తిరిగితే హెవీలో 5 సెకండ్స్ అనేది తిరుగుతుంది వీలు. అది దానికి దీనికి తేడా. ఆ 5 సెకండ్స్ తిరిగినప్పుడు బట్టలు అనేది కొంచెం హెవీగా తిరుగుతాయి, తిరిగినప్పుడు మనకి ఎక్స్ట్రా హెవీగా తిరిగినట్టు క్లీన్ అవుతాయి. అది దీనికి దానికి తేడా 7 వైర్స్కి 3 వైర్స్ 4 వైర్స్కి. ఓకే ఫ్రెండ్స్, దీనికి అర్థమైంది కదా.
ఇప్పుడు మనం లాక్ టైప్ టైమర్ గురించి తెలుసుకుందాము. లాక్ టైప్ టైమర్ అంటే ఏం లేదు, ఇది సేమ్ టు సేమ్. దీంట్లో 7 వైర్స్ ఉంటాయి, దీంట్లో 4 వైర్స్ ఉంటాయి. దీంట్లో సెలెక్టర్ కోసం వైర్లు అనేవి సపరేట్గా వస్తాయి. దీంట్లో అనేది లోపలే ఇచ్చేస్తాడు. దీని నుంచి డైరెక్ట్ లోపలే ఇచ్చేసి మనకి ఈ లాక్ అనేది ఇట్లా చేంజ్ చేస్తే లోపలే అనేది మనకి హెవీ అండ్ నార్మల్గా అయితే చేంజ్ అవుతుంది. అది దీనికి దానికి తేడా. ఇది వచ్చేసరికి మనకి ఎక్కువగా పానాసోనిక్ వీడియోకాన్లో వస్తుంది. ఓకే, ఇది మనకి లాక్ టైప్కి 7 వైర్స్కి తేడా. అది రెండు సేమ్ టైమర్సే, కాకపోతే దీంట్లో కూడా సోక్ ఉంటుంది, దీంట్లో కూడా సోక్ ఉంటుంది. కాకపోతే దీంట్లో 4 వైర్సే వస్తాయి. లాక్ అనేది లోపలే ఇచ్చేస్తాడు, లోపలే అనేది మనకి షిఫ్ట్ అవుతుంది. ఇది మనకి సెలెక్టర్ స్విచ్ అనేది సపరేట్గా ఉంటుంది కాబట్టి మిషన్లో దానికి కనెక్ట్ అవుతాయి వైర్లు. దీంట్లో వచ్చేసరికి లోపలే సెలెక్టర్ ఉంటుంది కాబట్టి మనకి ఇది లాక్ టైప్ టైమర్ అని అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ మూడు అర్థమయ్యాయి కదా. ఇప్పుడు మనకి ఈ 4 టైమర్స్ గురించి అయితే తెలుసుకున్నాము. ఇప్పుడు ఇది వచ్చేసరికి ఎలక్ట్రానిక్ టైమర్. దీనికి దీనికి ఏం తేడా అంటే ఇది వీటికంటే అడ్వాన్స్డ్. ఇది ఎందుకంటానేమో
దీంట్లో ఉన్నట్టుగానే మనకి దీంట్లో 35 మినిట్స్ టైం ఉంటుంది. మరియు దీంతో పాటు దీనిలాగే దీంట్లో సోకు ఉంటుంది. అండ్ దీంతో పాటు దీనిలాగా దీంట్లో సెలెక్టర్ స్విచ్ అన్నీ ఉంటాయి. కానీ దీనికంటే ఒక ఎక్స్ట్రా ఫీచర్ అయితే దీంట్లో ఉంది. అదేంటంటే
ఇవన్నీ ఎట్లా అంటే మనకి స్ప్రింగ్ టైప్. అంటే ఇప్పుడు మనకి ఒకసారి తిప్పి వదిలామంటే మనకి మిషన్ రన్ అయ్యేటప్పుడు ఒకవేళ పవర్ పోయిందనుకోండి, ఇది ఆటోమేటిక్గా మనకి స్ప్రింగ్తో అయితే వెనక్కి వచ్చేస్తూ ఉంటుంది. స్లోగా వచ్చేసి జీరోకి వచ్చేస్తుంది. ఒక 20 మినిట్స్ కరెంట్ అనేది పోతే ఆటోమేటిక్గా టైమర్ అనేది జీరోకి వచ్చి ఆఫ్ అయిపోతుంది. కానీ ఇది అలా కాదు, ఇది పవర్తో అనేది ఆన్ అవుతుంది. ఇది స్ప్రింగ్తో కాదు, పవర్తో ఆన్ అయినప్పుడు ఏమవుతుందంటే మనకి ఆటోమేటిక్గా కరెంటు పోయినప్పుడు టైమర్ కూడా ఆఫ్ అయిపోతుంది. మళ్ళీ కరెంట్ రాగానే టైమర్ అనేది ఏ ప్లేస్లో అయితే ఆఫ్ అవుతుందో అక్కడి నుంచే కనెక్టివ్గా నడుస్తుంది. దీనికి అది దానికి అది తేడా.
ఓకే ఫ్రెండ్స్, మనము టైమర్ గురించి ఫుల్గా డీటెయిల్స్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనుకుంటాను. టైమర్కి మధ్య తేడా ఏంటి మొత్తం క్లియర్గా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనుకుంటున్నాను. కాబట్టి మీరు మన వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంతోపాటు ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేషన్ రిపేరింగ్ వీడియోస్ అనేవి మా ఛానల్లో వస్తుంటాయి. మీరు తప్పకుండా అయితే మన ఛానల్కి అయితే విజిట్ చేయండి. ఓకే, వేరే వీడియోస్ కూడా చూడండి, చాలా వీడియోస్ అనేది ఉన్నాయి. ఇంకా చాలా వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తుంటాను. కాబట్టి మీరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకుంటే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వచ్చినప్పుడు మన కొత్త కొత్త వీడియోస్ అనేది మీకు కనబడతాయి. అప్పుడు మీరు చూడడానికి అయితే ఈజీగా ఉంటుంది. కాకపోతే మీరు ఏం అమౌంట్ అయితే ఖర్చు అవ్వదు కాబట్టి సబ్స్క్రైబ్ చేయడం వల్ల మీరు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని వెళ్ళండి.